సాంబార్ సాంబార్ అంటారా, పప్పుల్స్ అంటారా, పేరేదైనా కానీ సాంబార్ సాంబార్ దా. అన్నంలోకి టిఫిన్స్లోకి అద్దిరిపోయే సాంబార్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూసేయండి. వేడి వేడి అన్నంలో ఈ సాంబార్ అప్పడాలు నంచుకొని తింటే ఆహా. కుక్కర్లో ఒక కప్పు పప్పు వేసుకొని శుభ్రంగా కడిగి 3 కప్పుల వాటర్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా నానబెట్టుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత 1 లీటర్ నీళ్లు పోసుకొని ములక్కాయ, టమాటా, ఉల్లిపాయ, క్యారెట్, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మూత రివర్స్లో పెట్టి కూరగాయలన్నీ కూడా ఉడికించుకొని ఇందులోనే చింతపులుసు, కొంచెం బెల్లం, sambar పొడి వేసి తెరల కాగనివ్వాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి పోపు పెట్టుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, పచ్చెనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఫ్రై చేసుకొని ఈ sambar అందులో వేసేసుకొని గుప్పెడు కొత్తిమీర వేసేసి 2 నిమిషాలు మరగనిస్తే.